హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. చేతిలో స్మార్ట్ ఫోన్స్ లేని, జీవితం వైఫై లాగా ఫాస్ట్గా పరిగెత్తలేని కాలానికి వెళ్ళిపోదాం. అవును, మన నైంటీస్ రోజులకు. అవి కేవలం రోజులు కావు, అవి బంగారు జ్ఞాపకాలు. చిన్న చిన్న ఆశలు, పెద్ద పెద్ద సంతోషాలు దొరికిన రోజులు. ఖాళీగా ఉన్న వీధుల్లో ఆటలు, అరిటాకుల్లో తిన్న వంటకాలు, పక్కింటి వారి అల్లరి, అమ్మ చేతి గోరుముద్దలు, ఇవన్నీ తలుచుకుంటే మనసు చిరునవ్వుతో నిండిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టైం మిషన్ స్టార్ట్ చేసి మన నైంటీస్ కిడ్స్ గోల్డెన్ లైఫ్కి జంప్ చేద్దాం. ఆశా చాక్లెట్. స్కూల్కి వెళ్ళేదారిలో చిన్న కిరాణా కొట్లో కేవలం పావలాకు దొరికే ఆశా చాక్లెట్. అది కేవలం చాక్లెట్ కాదు, చిన్ననాటి బంధానికి తొలి పునాది. ఒక్క రూపాయి బిగ్ బబ్బులు కొని ప్రపంచంలో అతిపెద్ద బబ్బులు వేయడం కోసం ఆరాటపడేవాళ్ళం, పోటీ పడేవాళ్ళం. ఇకపోతే పాలు బిస్కెట్ కాంబినేషన్ అంటే అది అమ్మ ప్రేమ. అదేనండి పార్లేజీ. ఆ చిన్న ప్యాకెట్లో ఏదో తెలియని సంతృప్తి ఉండేది. గీతా ఐస్ క్రీమ్. చిన్నప్పుడు మనం అందరం ఇష్టంగా తిన్న గీతా ఐస్ క్రీమ్ ఎంతమందికి గుర్తుంది? ఆ రోజుల్లో సమ్మర్ వస్తే ఐస్ క్రీమ్ బండి కోసం ఎదురు చూసేవాళ్ళం. ఆ డెడికేషనే వేరు. ఇకపోతే colour ice, pink, blue, green, నాలుక మొత్తం రంగు మారిపోవాలంతే. అది మన చిన్నప్పటి అల్టిమేట్ స్టైల్ స్టేట్మెంట్. ఇకపోతే గోలీ సోడా. ఆ గాజు బాటిల్లో గోలీని నొక్కి టింగ్ అని శబ్దం చేసి తాగటం ఒక కిక్. నైంటీస్ అంటే కాలు బయట పెట్టడందే రోజు లేదు, ఆడుకోవడానికి గ్రౌండ్ అవసరం లేదు, మన ఇంటి ముందు ఖాళీ రోడ్డు చాలు. మనం ఫ్రెండ్స్తో ఆడుకున్న ఎన్నో ఆటల్లో ఒకటి కుంటాట. వీధుల్లో సుద్దతో గీతలు గీసి ఒక కాలు నేలకు తగలకుండా ఆడే ఆట. అష్టాచెమ్మ. అమ్మలక్కలతో కలిసి కూర్చుని ఆడిన అష్టాచెమ్మ. రాముడు సీత గేమ్. చీటీల మీద రాసుకుని వాటిని ఫోల్డ్ చేసి ఆడుకున్న రోజులు. సైకిల్ టైర్ ఆట. పాత సైకిల్ టైర్ని కర్రతో తడుతూ రోడ్లంతా తిరగడం, అది మాకు రేసింగ్ కార్ లాంటిది. కర్ర బిల్ల. ఒక చిన్న బిల్లను దూరంగా విసిరి మరొక బిల్లతో కొట్టి పడేయటం. ఇది ఆ రోజుల్లో మనకు ఒక ఎయిమ్ ప్రాక్టీస్ లాంటిది. ఇకపోతే దొంగ పోలీస్. కొంతమంది దీన్నే ఒంగుడు దూకుడు అని కూడా అంటారు. పట్టుబడకుండా దాక్కోవడం ఒక థ్రిల్. దొరికిపోయాక ఫ్రెండ్స్ను కూడా దొరికిపోయేలా చేయటం ఒక పెద్ద కొంటి పని. ఇకపోతే చందమామ కథలు. చందమామ పుస్తకం తెరిస్తే మనం రాజులు రాక్షసుల ప్రపంచంలోకి వెళ్ళిపోయేవాళ్ళం. రీల్ గన్స్. దసరాకో దివాళీకో కొనే రీల్ గన్. రీల్స్ గన్లో పెట్టి టక్ టక్ మని కాల్చడం. రెనాల్డ్ పెన్ ఉందంటే వాడు గొప్పోడే. ఆ బ్లూ ఇంక్ వాసన. ఇప్పుడంటే ఇంక్ అయిపోతే కొత్త పెన్ కొంటున్నాం, కానీ ఆ రోజుల్లో రీపుల్ రిప్లేస్ చేయటం ఒక ఆర్ట్. నటరాజ్ బాక్స్. కొత్తగా స్కూల్ మొదలయ్యే రోజు ఆ నటరాజ్ బాక్స్ కొంటే చదువు పట్ల కొత్త ఉత్సాహం వచ్చేది. బ్లూ గమ్ బాటిల్. గమ్మును పేపర్కి అతికించడం కంటే బాటిల్ ఓపెన్ చేసి వాసన చూడటం. మినుగురు పురుగులు, తూరేగలు. చిన్న అగ్గిపెట్టెలో పురుగులను పట్టుకుని స్కూల్కి తీసుకెళ్లటం. Washing powder Nirma ad. Ad చూడగానే మనం టీవీ దగ్గర కూర్చునేవాళ్ళం. సాయంత్రం మట్టిలో ఆటలు. మట్టిలో ఆడుకుంటూ చెట్లెక్కి దిగుతూ దుమ్ముతో నిండిన బట్టలు చూసి అమ్మతో తిట్లు. ఇప్పుడంటే ఇయర్ ఫోన్స్తో సాంగ్స్ వింటున్నాం, కానీ అప్పట్లో రేడియో పాటలు. ట్రాన్సిస్టర్ రేడియో పెట్టి సినిమా పాటలు వినడం. పాటలు అందరితో కలిసి వినేవాళ్ళం. ఇకపోతే కార్టూన్ నెట్వర్క్, సిఎన్. సాయంత్రం ఐదు గంటలకు వచ్చే టామ్ అండ్ జెర్రీ, జెటెక్స్లో వచ్చే పవర్ రేంజర్స్, అది మా జీవితంలో అతి ముఖ్యమైన అపాయింట్మెంట్. దూరదర్శన్ సీరియల్స్, శక్తిమాన్ శక్తిమాన్. ఈ ఇంట్రో సౌండ్ వింటే ఇప్పటికీ ఒళ్ళు గుగురు పొడుస్తుంది. ఆదివారం సంత, సండే బజార్స్. ఆ సంతే మాకు ఒక మాల్.
ఇప్పుడంటే గేర్ల సైకిల్స్ ఫ్యాషన్. అప్పట్లో మాకున్న vehicles Hero cycles, Yamaha R X hundred. ఆ రోజుల్లో యూత్కి సింబల్గా నిలిచిన దాని ప్రత్యేకమైన ఎగ్జాస్టర్ సౌండ్ ఇప్పటికీ ఒక కిక్. బజాజ్ స్కూటర్ కుటుంబంతో కలిసి ట్రిప్స్కి వెళ్ళడానికి, ఇంటిల్లపాదిని మోసుకెళ్ళడానికి ఉపయోగించిన నమ్మకమైన వాహనం. సుజుకి సమురై స్లిమ్గా స్టైలిష్గా ఉండే ఈ బైక్ యువతని ఆకర్షించిన మరో హీరో. ఇకపోతే పోస్ట్ కార్డ్ దూరం ఉన్న బంధువులకు సంతోషాన్ని, శుభాకాంక్షలను అతి తక్కువ ఖర్చుతో అందించిన ఒక ఉత్తరం. ఇకపోతే ల్యాండ్ ఫోన్ రింగ్ మోగ్గానే అందరూ పరిగెత్తి హలో మీరెవరు అంటూ సరదాగా మాట్లాడిన పాతకాలపు ఫోన్. ఇకపోతే రీల్ కెమెరా ఫిలిం అయిపోతుందేమో అని భయపడుతూ ఒక ఫోటో కోసం ఎంతో ఓపిగ్గా ఎదురు చూసిన camera. Nokia phone snake game ఆ కీప్యాడ్ ఫోన్లో ఆ చిన్న స్క్రీన్పై స్నేక్ గేమ్లో హై స్కోర్ కొట్టడానికి గంటల తరబడి పోరాడిన క్షణాలు. పాటల పుస్తకాలు కొత్త సినిమాల పాటల లిరిక్స్ కోసం సంతలో కొనే పాటల పుస్తకాలు. ఫిలిం లవర్స్కి అదొక ఆల్బమ్. ఇంట్లో black and white T V, colour T V కన్నా ముందు బ్లాక్ అండ్ వైట్ టీవీలోనే చూసిన ఎన్నో మధురమైన టీవీ షోస్. అవును, నైంటీస్ అంటే ఏదో తెలియని ఆనందం. అప్పుడు ఫోన్లు లేవు, కానీ మన పక్కన ఉన్న ఫ్రెండ్తోనే ప్రపంచం ఉండేది. అప్పుడు డెడ్ లైన్స్ లేవు, పరుగు పందాలు లేవు, చిన్న చిన్న వస్తువుల్లో పెద్ద పెద్ద సంతోషాలు దొరికేవి. ఇప్పుడు మనం పెద్దవాళ్ళు అయ్యాం, లైఫ్ చాలా బిజీ ఉంది. ఫోన్లు, ఈఎంఐలు, టార్గెట్లు ఇవన్నీ మనల్ని మార్చేశాయి. కానీ మన మనసులో ఒక చిన్నపిల్లాడు ఎప్పుడూ బతికే ఉంటాడు. ఆ పిల్లాడికి పాంబిల్లలు, ఆశా చాక్లెట్, మట్టిలో ఆడిన ఆటలు, జెటెక్స్లో చూసిన పవర్ రేంజర్స్ అంటే ఇప్పటికీ చాలా ఇష్టం. ఆ చిన్నపిల్లాడిని ఒకసారి గట్టిగా పలకరించండి. వాడి సంతోషాన్ని మనం పంచుకుంటే అదే మనకు దొరికిన నిజమైన ఆనందం. ఇది మీ బ్రదర్ మీకు తీసుకొచ్చిన ఒక చిన్న టైం మిషన్ ప్రయాణం. మీకు మీ నైంటీస్ మెమరీస్ గుర్తొచ్చాయా? అయితే మీకు బాగా నచ్చిన చిన్ననాటి జ్ఞాపకం ఏమిటో కామెంట్లో చెప్పండి, మాతో పంచుకోండి. మళ్ళీ వచ్చే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు stay tune, stay happy. Video నచ్చితే Subscribe చేయండి. మీరు చేసే చిన్న Subscribe నా నెక్స్ట్ వీడియోకి ఒక మోటివేషన్గా ఉంటుంది. And thank you for watching. Jai Hind.